నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 10th November 2025, సోమవారం మధ్యాహ్నం. ఈరోజు వేసిన ఈ బండి మారుతి విటారా BREZZA ZDi. మైనస్లు చెప్తా, నచ్చితే ఒకరు, లేకపోతే లేదు. ఫ్రంట్ గ్లాస్ మారింది, బంపర్లు పెయింట్ అయినాయి, బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే, ఎక్కడ పాన పెట్టలేరు. ఆ రీడింగ్ కస్టమర్ అయితే గ్యారంటీ లేదన్నాడు, నేను కూడా మీకు అదే చెప్తున్నా. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు కూడా చెక్ చేసుకొని. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ చేయాలి. ప్రెజెంట్ అయితే 81,000 ఉంది. లక్ష పైన తిరిగితే ఢిల్లీలో లక్ష లోపు వేసి అమ్ముతారు, అది కామన్. అందుకే మీకు ఫస్ట్ ఆ విషయం చెప్తున్నా. మళ్ళీ మీరు ఆ బండి కొనుక్కున్నాక 4 రోజులకు అన్న అలా రీడింగ్ తప్పు ఉందంటే ఈ రిటర్న్ ఇచ్చినా వీళ్ళు తీసుకోరు, మీ పైసలు రిటర్న్ రావు. ఇది క్లియర్. ఒకసారి బండి మొత్తం చూడుర్రి, నచ్చితేనే ఆ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ అయితే 20,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి మాత్రం 25,000 అయితే, మీరు కొండపోయినా అదే పైసలు అయితే, నేను తెచ్చిన అదే పైసలు అయితే. ఒకవేళ మీరు డ్రైవర్ మీరైతే మీకు 10,000 మిగులుతాయి. లేదు మీరు మళ్ళీ ఆడికెళ్ళి రాంగో డ్రైవర్ తెచ్చుకుంటే ఆయనకు కూడా పైసలు ఇవ్వాలి. అందుకే నా దగ్గర డ్రైవర్లు ఉంటారు కాబట్టి నేను 25,000 తీసుకొని బండి తీసుకొచ్చి జగిత్యాల మీకు అప్పచెప్తాను. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. 2017 October manufacturing, November registration, first owner, Maruti Vitara Brezza ZDI. ఇందులో two ZDI plus top end, ఇది సెకండ్, అది ఫస్ట్ టాప్. ఈ బండి ఇక్కడ కొంటే మొత్తం పైసలు ఇవ్వాలి, ఎలాంటి లోన్ రాదు మనకి. ఈ బండి డీజిల్ బండి, ఢిల్లీలో 10 ఏళ్ళే ఉంటుంది, మన దగ్గర 15 ఏళ్ళు ఉంటుంది. మళ్ళీ 5 సంవత్సరాలు గ్రీన్ ట్యాక్స్ కట్టుకోవచ్చు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. 17లోనే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 17లో రిజిస్ట్రేషన్ అయింది, ఫస్ట్ ఓనర్ బండి. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్ని చూడలేదు. ఒక్క గ్లాస్ మారింది, బానెట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రీప్లేస్ లేదు. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, చాబీ స్టార్ట్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, Bluetooth connection, music system, auto climate వస్తుంది, అలాయ్ వీల్స్, ABS ఉంటాయి. Four power windows, power steering, mirror adjustment button ఉంటుంది, రియర్ సెన్సార్స్ ఉంటాయి, రివర్స్ కెమెరా రాదు. ఒకసారి బండి మొత్తం చూసుకోరి, నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్. మారుతి విటారా BREZZA ZDi. ఇందులో LDI ఉంటుంది, LDI plus ఉంటుంది, VDI ఉంటుంది, VDI plus ఉంటుంది, ZDI ఉంటుంది, ZDI plus, ఆరు వేరియంట్లు ఉంటాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఫెండర్ ఒరిజినల్, ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు సార్, ఇంజన్ సిల్ ఉంది. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది, గేర్ బాక్స్ కూడా ఓపెన్ కాలేదు. నీళ్ళలో మునిగిన బండి కాదు. Right side apron original, timing chain showroom నుంచి వచ్చిన టైమింగ్ చైనే ఉంది. Right side apron original, ABS brake ఉంది. రైట్ సైడ్ ఫెండర్లకు కూడా పాన పెట్టలే, బానట్ కూడా పెట్టలేదు సార్. ఈ హెడ్ లైట్ రిపేర్ అయింది. దీని మీద మన ఏదైతే మన గ్లాసులు అతకబెట్టే పేస్ట్ ఉంటుందో అది పెట్టిరు దీని మీద. అది ఇక్కడ బానట్ అతుక్కుంది, నేనే గీకేసిన ఇవరి దాకా బాగుండే. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానట్ సార్ ఇది, బానట్కి ఎక్కడ పాన పెట్టలేరు. Maruti Vitara Brezza ZDI, 2017 October manufacturing, November registration, 2032 November వరకు జీవితకాలం ఉంటుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. MRF company. Interior seat కవర్లు వేయించుకోవాలి సార్. షోరూమ్ నుంచి ఎట్లా వచ్చిందో అట్లనే ఉంది.
5 స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఈ బండికి ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. 1,00,000 రూపాయల పేపర్లకు అయితే మన దగ్గర నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. మళ్ళీ లోను ఈజీగా రిజిస్ట్రేషన్ అయినాక 5 లక్షల లోన్ వస్తుంది. Dickey door original, dickey glass original, ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది, అది కూడా షోరూమ్లోనే. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు. స్టెప్నీ టైరు 50% ఉంటుంది. బండికి రివర్స్ సెన్సార్స్, రియర్ వైపర్ వచ్చింది. ZDI sir ఇది. ఇది కంపెనీ నుంచి వచ్చిన లోగోనే, అతుకు పెట్టింది కాదు. ఎందుకంటే ఇగో ఇక్కడ రస్ట్ ఉంది, ఏర్పడుతుంది. ఇది మీకు కొంచెం మరక ఉన్నది. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. రీడింగ్ ఒరిజినల్ కాదు సార్. ఒక్క డోర్ మారలేదు, ఒక్క గ్లాస్ మాత్రమే మారింది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్ ఉంది. 81,095 కిలోమీటర్ తిరిగింది. మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, Bluetooth connection, music system, 5 speed gear box వచ్చింది. 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 17 ZDI, same 16 ZDI plus పెట్టినా అది 5,50,000, ఇది 5,25,000. ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేసి డీల్ అయితే 20,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఒకసారి నమస్తే, జై శ్రీరామ్.